హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం నా నిత్య పూజ. పూజ గదినైతే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకొని పూజకి చక్కగా దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర పసుపు కుంకుమ అనేది పెట్టుకున్నానండి. ఈరోజు శుక్రవారము చాలా పరమ పవిత్రమైన రోజు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి నేను మణిదీప వర్ణన చదువుకుంటానండి. సాయం సంధ్య వేళ చదువుకొని దీపారాధన అనేది చేసుకుంటాను అనమాట. ఇలా చేయటం వల్ల సొంత ఇంటి కళ, ఉద్యోగము, సంతానము ఏదైనా సరే శ్రీ లలితాదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. చూసారండి, పూజ గది అంతటిని కూడా ఇలా పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. శుక్రవారము ఎక్కువగా లక్ష్మీదేవికైనా లలితాదేవికైనా ఇలా పువ్వులు ఉండేలా చూసుకుంటాను. ఎరుపు రంగు పువ్వులు, పసుపు రంగు పువ్వులు ఉండేలా చూసుకుంటారు. అమ్మవారికి ముత్యాల దండ వేశాను, లలితాదేవికి పసుపు రంగు చిట్టిగాజుల మాల వేసా, లక్ష్మీదేవికి ఎర్రని చిట్టిగాజుల మాల వేసుకున్నాను అనమాట. సీతారాములను కూడా ఇలా పెట్టుకున్నానండి చక్కగా. ఈ నా నిత్య పూజలో ఇప్పుడు దీపారాధన చేసుకుంటాను. దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టి ఈ విధంగా పూజ చేసుకున్నా అండి. పాలల్లో బెల్లపొడి వేసి దీపారాధన అనేది చేసుకొని ఈ శుక్రవారం సింపుల్గా నా నిత్య పూజ అనేది ఈ విధంగా చేసుకున్నానండి. మనం శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు ఎక్కువగా ఎరుపు రంగు, పసుపు రంగు పువ్వులు ఉండేలా చూసుకోండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధూపం వేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టి ప్రతి శుక్రవారం కూడా శ్రీ లలితాదేవి పూజ అనేది చేసుకుంటాను. ఈరోజు ఎందుకో మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నాకు కొన్ని రోజులు బట్టి మోకాలు కొంచెం క్రాక్ ఇవ్వటం వల్ల, చిన్నది పెయిన్ వల్ల ఒక వారం 10 రోజులు బట్టి బాగా సఫర్ అయ్యానండి. ఇప్పుడు ఈ శుక్రవారం అయితే, పోయిన వారం పూజ చేసుకోలేకపోయాను. ఈ శుక్రవారం అయితే చక్కగా సింపుల్గా అమ్మవారికి పువ్వులు ఉండేలా చూసుకొని ఈ శుక్రవారం లలితాదేవికి అమ్మవారి పూజ అనేది చేసుకొని నైవేద్యం పాలల్లో బెల్లం వేసి పెట్టానండి. ఈరోజు సింపుల్గా ధూపం వేసి అమ్మవారికి లలితాదేవికి మణిదీప వర్ణన అనేది చదువుకుంటున్నాను అనమాట. చిన్నది బండి తొయ్యటం వల్ల చిన్న మోకాలు అనేది క్రాక్ అయిందండి. దానివల్ల ఏంటంటే చాలా పెయిన్ అనమాట. నించొని పూజ చేయలేను. అందువల్ల ఈ సింపుల్గా వీడియోస్ అనేది ఈ మధ్య సరిగ్గా పెట్టడం లేదనమాట. ఇక నుంచి కంపల్సరీగా వీడియో అనేది వస్తుందండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నా నిత్య పూజ సింపుల్గా చేసుకున్నాను. ఈరోజు పువ్వులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. బయటకు వెళ్ళి ఈ మోకాలు పెయిన్ వల్ల తేలేకపోయానమాట. ఉన్న పువ్వులతోనే చక్కగా పూజా మందిరాన్ని అలంకరించి సింపుల్గా నా నిత్య పూజ అనేది చేసుకున్నాను. పూజ గది క్లీనింగ్ చేసుకున్నానండి. శుక్రవారం మాత్రం కంపల్సరీగా పూజ గదిని నీట్గా మనం నీళ్ళతో కానీ, పన్నీరుతో కానీ, గంగాజలంతో కానీ శుభ్రపరచుకొని పూజ గదిని ఈ విధంగా అలంకరణ చేసుకొని శుక్రవారం లలితాదేవిని పెట్టుకుంటాను. లక్ష్మీదేవిని బియ్యం మీద పసుపు కుంకుమ వేసి ఒక ప్లేట్లో లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని చక్కగా ఈ విధంగా నా నిత్య పూజ సింపుల్గా చేసుకుంటానండి. మీకు నేను ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. శుక్రవారం రోజు లలితాదేవి ప్రతి శుక్రవారం రోజు పూజ చేసుకొని మణిదీప వర్ణన ఎవరైతే చదువుతారో వాళ్ళ సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుందండి. సంతానమైన ఉద్యోగమైన కంపల్సరిగా అమ్మవారికి 9 శుక్రవారాలు పూజ అనేది చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని ప్రతి ఒక్కరు కూడా నేను వీడియోలో తెలియచేశానండి. ఎవరైతే ఈ వీడియో మీకు అర్థం అవ్వలేదో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ప్రతి శుక్రవారం కూడా లలితాదేవికి మనం సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారికి మనము పూజ చేసి పూజ గది దగ్గర ఒక పట్ట వేసుకొని దాని మీద కూర్చొని పూజ గది ముందు మణిదీప వర్ణన అనేది మీకు వీలుని బట్టి 3 సార్లు కానీ 9 సార్లు కానీ చదువుకుంటేనండి మీ సొంత ఇంటి కల 9 శుక్రవారాలు పూర్తయిపోయేలోపు, 9 శుక్రవారాలు పూర్తయిపోయేలోపు మీ సొంత ఇంటి కల, ఉద్యోగము, సంతానం తప్పకుండా నెరవేరుతుందండి. అంతేకాదండి, 9వ శుక్రవారము 9 మంది ముత్తైదువులు పిలిచి తాంబూలం ఇచ్చుకొని అమ్మవారి మణిదీప వర్ణ 9 రకాల పువ్వులతోనూ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని 9 రకాల పువ్వులతో పూజ చేస్తేనండి మీ సొంత ఇంటి కల నెరవేరుతుందనమాట. ప్రతి ఒక్కరూ శుక్రవారం చాలా సింపుల్గా చేసుకునే లలితాదేవి పూజ అండి. ఎలాంటి కష్టాన్నైనా అమ్మ తీరుస్తుంది. సొంత ఇంటైనా, కలైనా, ఉద్యోగమైన, సంతానమైన 9 శుక్రవారాలు పూర్తయిపోయేలోపు అమ్మ అనుగ్రహం కంపల్సరిగా ఉంటుంది. ఎవరైతే చేస్తారో ఆ ఇంట ఆరోగ్యము, సంతానము, అన్నీ కూడా అమ్మవారు సమకూరుస్తారనమాట. అలాంటి పూజ అండి శుక్రవారం 9 శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ. మీరు ఎవరైనా చేసుకోవాలంటే ఒక శుక్రవారం మొదలుపెట్టి మనము 9 శుక్రవారాలు ప్రతి శుక్రవారం అండి. మధ్యలో అడ్డొస్తే ఆ శుక్రవారం తాపి మళ్ళీ మనం లెక్క పెట్టుకొని ఎన్ని శుక్రవారాలు అయితే చేసామో అలా పూజ చేసుకోవచ్చు. ఒక్కరు కూడా చేసుకొని మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం అమ్మ సమకూరుస్తుంది. సంతానం లేని వాళ్ళకి సంతాన భాగ్యం అనేది కలుగుతుందనమాట. ప్రతి ఒక్కరూ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. లలితాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మనం కష్టపడకుండా ఏది రాదు. అమ్మవారి కష్టపడి అమ్మవారిని మనసులో ధ్యానించి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట సంతోషం, అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే లలితాదేవి అంత ఆది పరాశక్తి అనమాట. అలాంటి శక్తిని అమ్మవారిని మనం ఇంట్లో పెట్టుకొని ఈ 9 శుక్రవారాలు పూజ అనేది మనం చేస్తేనండి మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ చిన్న వీడియో ద్వారా మీకు తెలియజేద్దామనండి. అందుకని ఈ మధ్య కొద్దిగా సరిగ్గా వీడియోలు పెట్టట్లేదు. నా మోకాలు కొంచెం క్రాక్ అయ్యి బాగా పెయిన్ వల్ల కూడా నేను నించోలేకపోతున్నాను.
దానివల్ల కూడా నేను పూజ అనేది వీడియోలు ఈ మధ్య సరిగ్గా షేర్ చేయట్లేదండి. ఇక నుంచి నీకు రెగ్యులర్గా వీడియోస్ అనేవి వస్తాయండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని వేడుకుంటున్నాను. నా నిత్య పూజ ఇలా సింపుల్గా చేసుకున్నాను. అమ్మకు నైవేద్యం పెట్టి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి, నిత్య పూజలో ఈరోజు సింపుల్గా ఈజీగా చేసుకున్నాను అనమాట ఈ శుక్రవారం అమ్మవారికి. ఇప్పుడు మణిదీప వర్ణన కూడా నేను చదువుకుంటానండి. 3 సార్లు చదువుతానమాట ప్రతి ప్రతి శుక్రవారం. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. ఇప్పుడు మనకి సమ్మర్ కదా, బాగా ఎండలు, ఎండ వేడిమి లేకుండా మంచినీళ్ళు ఎక్కువ తాగండి. పిల్లలందరూ బయటికి పోకుండా సాధ్యమైనంత వరకు సాయంత్రం వెళ్ళేలా చూడండి. అంతేనండి. ధన్యవాదాలు.